పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ మధ్యన ఒక వారం పది రోజుల క్రితం ఒక సమావేశంలో మాట్లాడుతూ మాట్లాడుతున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా గారు వేద్దాం ఇది కూడా తప్పేనా మీడియా తప్ప మొత్తం ఒకరంటే పొరపాటువచ్చు పొరపాట్లు వినొచ్చు ఎదురుకుండా మొత్తం మీడియా ప్రజలు తప్పే విన్నారు ప్రజలు తప్పే విన్నారు ఆయన మాటనే ఉన్నాయి ఏఐ ద్వారా ఇట్లా మార్చి ఆయన బీఆర్ఎస్ పార్టీని గెలిపిద్దామంటే కాంగ్రెస్ పార్టీని అన్నట్టు వచ్చినట్టు చేశారు ఎవరైనా మాయ చేసి ఓ దిక్కు లోకల్గా ఉన్నా కాంగ్రెస్ అభ్యర్థులు వీళ్ళ మీద ఓడిపోయిన వాళ్ళు దాడి చేస్తూనే ఉన్నారు మా పార్టీలకు వచ్చి మమ్మల్ని ఆశయం చేస్తున్నారు అని చెప్పి ఇంత స్పష్టమైన సాక్ష్యాలు ఉన్నాయి ఎదురుగా అయినా బుకాయించాం ఓకే మరి ముఖ్యమంత్రి గారిని వీరింటికి నా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయని అంటే అది అట్లనే అన్న నేనే వస్తావన్న సమస్యలు తీరుస్తాను తీరుస్తానకని చెప్పి వాళ్ళ ఇటీవండి అట ముఖ్యమంత్రి గారు పోయినాడు వారు చెప్పిన సమాధానంలో వారు ఆశించింది దాంట్లో వచ్చి చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి రైతాంగానికి అవి నా దగ్గర పరిష్కారం ఉంది నన్ను అడుక్కని పోదామని వచ్చిండు ముఖ్యమంత్రి పరిష్కారం అని చెప్పి రాసిండు దాంట్లో మరి ముఖ్యమంత్రి ఒకరు కానీ మరి గీనోరు రాహుల్ గాంధీ కలిసిండు ఏమనాలి దీన్ని ఏమనుకోవాలి ంతా ఇదేంటిది కాంగ్రెస్ పార్టీ ప్రచారం అదే ముఖ్యమంత్రి అంటే నీటికి నీ నియోజకవర్గ సమస్యలు తీరుద్దామని చెప్పి వచ్చాడు మరి ఇదేంటి ఎవరిది ఉండాలి కేసీఆర్ ఉండాలి కదా నీ కేసీఆర్ మీద నమ్మకం ఉంటే వేరే పార్టీ పైన విశ్వాసం ఉంటే కేసీఆర్ పైన నమ్మకం ఉంటే ముఖ్యమంత్రి కండువా కాంగ్రెస్ కాదని అనుకుంటే నువ్వు ఏం తిందన్నట్టు ఏం సమాధానం చెప్తారు దీనికి వీఆర్ఎస్ కార్యకర్తలకి ఏం చెప్తారు కాంగ్రెస్ కార్యకర్తలకి ఏం చెప్తారు మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు సార్ స్పీకర్ కూడా ఏం అనుకుందాం కాసేపటికి నువ్వు చెప్పింది నమ్ముతావు అనుకుందాం మిగతా వాళ్ళు ఎట్లా నమ్మాలి కోట్లు ఎట్లా నమ్మాలి मेरी वारे अभिवृद्धि कल वीर कल पीसीसी प्रसिडेंट आईना महेश कुमार गुण कल अभियान मुझे वीट सर कृष्ण मोहन रेडी डॉक्टर संजय డాక్టర్ సంజయ్ డాక్టర్ సంజయ్ పాపం ఇంకా చాలా ఆయన ఇచ్చిన దాంట్లో ఇన్ని అభివృద్ధి పనుల కొరకు నేను అడిగినా అని చెప్పి దాని కొరకు మాత్రమే పోయినా సడన్ గా కడవ కప్పిండి ముఖ్యమంత్రి నాకు తెలియదు కాంగ్రెస్ కండవని నేను అనుకోలే అని చెప్పి అమాయకంగా రాసిండ అళ్ళ మరి గిదేనిది నవ తెలంగాణ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఏమని వినాయక చవితి శుభాకాంక్షలు ఇల్లు ఎవరి పేరు ఉండాలి ఎవరి ఫోటో ఉండాలి కేసీఆర్ది ఉండాలి కదా బీఆర్ఎస్ పైన విశ్వాసం ఉంటే కేసీఆర్ పైన విశ్వాసం ఉంటే కేసీఆర్ ఫోటో ఉండాలి కదా గీడ ఉంటే ఇక్కడ కేటీఆర్దో హరీష్ రావుదో ఆ జిల్లా నాయకులు గంగల కమలాకర్తో వాళ్ళది ఉండాలి కదా మరి వాళ్ళ ప్లేస్లో ఎవరి ఉన్నాయి సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఖర్గే ప్రియాంక గాంధీ ఇప్పుడు ఇన్ఛార్జ్ అమ్మ పేరు ఏంది మీనాక్షి బక్రమార్గా మహేష్ గౌడు ఇదా బిఆర్ఎస్ పార్టీ పైన విశ్వాసం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో వచ్చిన కార్యక్రమంలో ఇదేం అభివృద్ధి ఏ నియోజకవర్గ అభివృద్ధి పోయినట్టు ఇక్కడ గాంధీభవన్ కి కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కి వచ్చిన మీటింగ్ అది ఏమన్నా బహుశా మీరు గాంధీభవన్ చూసిన ఐడియా ఉంటుంది ఇది ఈ ఫోటో ఎక్కడ దిగిందో ఇవన్నీ సరే ఇలా అందరు ఎట్లే ఉన్నాయి ఇంత స్పష్టంగా అవకాశం ఇచ్చిన పార్టీకి గెలిపించిన ప్రజలకి ద్రోహం చేసి